శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మంత్ర జపంతో జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే దూరం చేసుకోవచ్చు. అయితే ఈ మంత్ర జపాన్ని ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలనేది తెలుసుకుందాం. ఈ మంత్రం సిద్ధింపు చేసుకోవాలంటే అంటే ఈ మంత్రాన్ని ఎప్పుడు కూడా రాత్రి సమయంలో మాత్రమే జపించుకోవాలి. ఈ మంత్రాన్ని సిద్ధింపు చేసుకోవాలి. ఎప్పుడైతే మంత్రం సిద్ధిస్తుందో అప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించుకొని మీరు ప్రేమించిన వారు లేదా మీ భార్య లేక భర్త ఈ మంత్రాన్ని ఉపయోగించవచ్చు. ఈ మంత్రాన్ని ఎలా సిద్ధించుకోవాలంటే ఈ మంత్రాన్ని అంటే చాలా ఈజీ అనమాట. ఇంట్లోనే ఏకాంత ప్రదేశాన్ని మీరు ఎంచుకోండి. మిమ్మల్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేయకూడదు. ఆ ప్రదేశాన్ని ఎంచుకొని ఆ ప్రదేశంలో ప్రశాంతంగా కూర్చుంటే మీరు ఉత్తరముఖంగా మొహాన్ని ఉంచుకొని మీ ఇంట్లోనే ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. కూర్చున్న తర్వాత ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చదవండి. ఇందులో మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారి పేరుని చదవండి. చదివి ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాలి. మీరు ప్రేమిస్తున్నవారు లేదా మీ భార్య లేక భర్త ఎవరైతే మీ జీవితంలోకి రావాలి అనుకుంటున్నారో వారి పేరుని ఈ ప్రదేశంలో చదవండి. అంటే 108 సార్లు రోజు కూడా ఈ మంత్ర జపాన్ని చేయండి. అంటే ఈ వరుసగా 7 రోజులు చేయాలన్నమాట. ఈ మంత్రం అనేది 7 రోజులు ఇలాగే చేసినట్లయితే ఈ మంత్రం అనేది మీకు తప్పకుండా సిద్ధిస్తుంది. మీరు ప్రేమించిన వారు ఇంటికి వెళ్ళాలనుకున్నప్పుడు మీ ఇంటి దగ్గరే మీరు 108 సార్లు ఈ మంత్రాన్ని చదువుకోండి. 7 రోజులు వరుసగా మంత్రాన్ని మీరు చదువుకున్న రోజు అంటే మీరు చదువుకుంటున్నారు కదా, ఏ రోజైతే మీరు ప్రేమించిన వారు మీరు మాట్లాడడానికి వెళ్ళాలనుకుంటున్నారో అప్పుడు మీ ఇంట్లోనే 108 సార్లు ఈ మంత్రాన్ని చదివిన తర్వాత వారి ఇంటి పైన చూస్తూ మీరు వారి ఇంటి దగ్గరికి వెళ్ళండి. వారి ఇంటి వైపు ఒక చోట ఈ మంత్రం ద్వారా ప్రేమించిన వారిని మీ వైపు ఆకర్షించగలుగుతారు. ఈ మంత్రాన్ని మీరు సిద్ధింప చేసుకున్న తర్వాత వారితో మీరు మాట్లాడినట్లయితే మీరు ఏం చెప్తే అది ప్రతి దానికి కూడా వారు అవునని అంటారనమాట. వాళ్ళు తప్పకుండా మీ వశమవుతారు. మీకోసం అన్నీ కూడా వదిలి రావడానికి కూడా సిద్ధపడతారు. మీ జీవితంలో ఏదైతే ప్రేమ తక్కువ ఉందని మీరు బాధపడుతున్నారో ఆ ప్రేమ అనేది సంపూర్ణంగా లభిస్తుంది. ఈ మంత్రాన్ని మీరు రాత్రి సమయంలో 7 నుంచి 10 గంటల్లోపు ఈ మంత్రాన్ని సాధన చేసుకోవచ్చు.
మీరు కాళ్ళు, చేతులు, ముఖాన్ని కడుక్కోవాలి. లేదా స్నానం చేసినట్లయితే ఇంకా శుభ ఫలితాలనేవి కలుగుతాయి. మీరు మీ ఇంట్లోనే 7 నుంచి 10 లోపు మీ ఇంట్లో ఉత్తరముఖంగా కూర్చుని స్క్రీన్ మీద చూపించిన ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ విధంగా మీరు 7 రోజులు కంటిన్యూస్గా చేయండి. చేసి అంటే ఈ మంత్రం చదివిన తర్వాత ఒక్కసారి మీ ఇంట్లో 108 సార్లు మీరు జపించిన తర్వాత మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏదైతే మాట్లాడతారో దానికి వారు ఖచ్చితంగా అంగీకరిస్తారు కూడా. ఇలా చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.